2 రోజుల క్రితం హత్యకు గురైన కొత్తపల్లి గ్రామానికి చెందిన కలవేని రాజేశం హత్యలో పాల్గొన్న ప్రధాన నిందితుడిని గుర్తించి శనివారం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. హత్యకు సహకరించిన నేరస్తుడి మరో ఇద్దరు తమ్ముళ్లు పరారీలో ఉన్నట్టు ఏసీపీ జి కృష్ణ తెలిపారు. 15 ఏళ్లుగా నానుతున్న భూ వివాదమే హత్యకు కారణంగా గుర్తించారు. దీనికి సంబంధించిన లోతుగా వివరాలు ఇలా ఉన్నాయి. రైల్వే రిటైర్డ్ ఉద్యోగి రాజేశం సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి కలవేణి లక్ష్మయ్య మధ్య నెలకొన్న వివాదం దారుణ హత్యకు తీసింది. కలవేణి రాజేశంను హతమార్చిన నేరస్తుడైన కలవేణి లక్ష్మయ్య రిటైర్డ్ సింగరేణి ఉద్యోగి. ఇతని సొంత గ్రామం కొత్తపల్లి. ప్రస్తుతం తన భార్య, కూతురు, ఇద్దరు కొడుకులతో కలిసి మంచిర్యాల జిల్లా నన్స్పూర్ మండలం తీగల్పహాడ్లో ఉంటున్నారు. ఇతనికి ఇద్దరు తమ్ముళ్లు కలవేన రాజయ్య మరియు మల్లయ్య. వీరు కొత్తపల్లి గ్రామంలోనే ఉంటూ వ్యవసాయం చేసుకుని జీవిస్తూ ఉంటున్నారు. ఆ ముగ్గురికి కొత్తపల్లి గ్రామంలో పలు సర్వే నెంబర్లు, వ్యవసాయ భూములు కలవు. వీరికి పాలవారైన మృతుడు కలవేన రాజేశం రైల్వే రిటైర్డ్ ఉద్యోగి. ఇతనికి కూడా వీరి పక్కనే వ్యవసాయ భూములు మరియు ఇల్లు కలవు. గత 15 సంవత్సరాల నుండి వీరికి ఈ భూముల సరిహద్దుల విషయంలోనూ, ఇంటి దగ్గర భూములు సరిహద్దుల విషయంలోనూ పలు వివాదాలు నడుస్తున్నాయి. చాలాసార్లు పెద్ద మనుషులలో పంచాయతీలు అయినవి, కోర్టులో కూడా కేసులు నడుస్తున్నవి. అయినప్పటికీ వీరు వివాదం అలాగే ఉంది. ఈ క్రమంలో కలవేన లక్ష్మయ్య మరియు ఇతని ఇద్దరు తమ్ముళ్ళు కలవేన రాజేశంపై కక్ష పెంచుకొని ఈ భూ వివాదాలు వారికి అనుకూలంగా మార్చుకోవడం కోసం మరియు కేసుల నుండి ఉపశమనం పొందడం కోసం అతన్ని అడ్డు లేకుండా చేసుకుంటేనే వీరి సమస్యలు పరిష్కారం అవుతాయనే భావనతో ఎలాగైనా అతన్ని చంపాలని కుట్ర పన్ని అవకాశం కోసం ఎదురు చూస్తుండగా ఈ నెల 19న లక్ష్మయ్య తన తల్లికి మందులు తీసుకొద్దామని కొత్తపల్లికి రాగా అదే రోజు మృతుడైన రాజేశం తనతో వివాదం ఉన్న కలవేన రాజయ్య భూమి దగ్గర కొలిపిస్తున్నాడని సమాచారం తెలుసుకుని వీరు ముగ్గురు అన్నదమ్ములు కలుసుకుని ఇదే అదునుగా భావించి రాజేశం తన భూమికి దగ్గరలో ఉన్న రోడ్డుపైన మోటార్ సైకిల్ పార్కింగ్ చేసి తన పొలం పనులు చూసుకుని తిరిగి వస్తుండగా వీరు ముగ్గురు అన్నదమ్ములు మాటు వేసి పథకం ప్రకారం రాజేశంతో వాగ్వివాదం చేసుకుని ముందే ఏర్పాటు చేసుకున్న కర్రతో లక్ష్మయ్య వెనుక వైపు నుండి తలపై కొట్టగా బండిపై నుండి కింద పడిన రాజేశంను అదే కర్రతో తలపై పలుమార్లు లక్ష్మయ్య మరియు మల్లయ్య ఇద్దరూ కలిసి కొట్టగా మృతుడు అక్కడికక్కడికే మరణించాడు. వెంటనే లక్ష్మయ్య, మల్లయ్య మరియు రాజయ్య ముగ్గురు అక్కడి నుండి పారిపోయారు. తేదీ 20న శనివారం నమ్మదగిన సమాచారం మేరకు మధ్యాహ్నం నేరస్తుడు లక్ష్మయ్య కొత్తపల్లి గ్రామంలోని తన ఇంటి వద్దకు వచ్చినాడని తెలిసి సిఐ ప్రవీణ్ కుమార్ తన సిబ్బందితో వెళ్లి లక్ష్మయ్యను పట్టుకుని పంచ సమక్షంలో విచారించగా అతను భూ వివాదాలు మనసులో పెట్టుకుని తన తమ్ముళ్లతో కలిసి రాజేశంను చంపినట్లు నేరం ఒప్పుకున్నాడు. అతని వద్ద నుండి నేరం చేయడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ మరియు కర్రను మరియు అతని రక్తపు బట్టలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో కలవేన రాజయ్య మరియు మల్లయ్యలు పరారీలో ఉన్నారు. కేసు విచారణలో వారి పట్టుబడిన అనంతరం కేసు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సాక్ష్యాధారాలను సేకరించి కేసును ఛేదించి నిందితుల్ని పట్టుకున్న పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్ మరియు సిబ్బందిని పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ అభినందించడం జరిగింది.
భూ తగాదా మరియు అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి ఆస్తి విషయంకి సంబంధించి, భూమికి సంబంధించినటువంటి విషయంలో ఈ కలవేని లక్ష్మయ్య, అతనికి సంబంధించిన వాళ్ళ బ్రదర్స్, ఓన్ బ్రదర్స్ మల్లయ్య, రాజయ్య అనే అతను ఎవరైతే చనిపోయాడో కలవేని రాజేశం, ఈ కలవేని రాజేశము, ఈ లక్ష్మయ్య అనే వీళ్ళు సొంత అన్నదమ్ముల పిల్లలు, అంటే పాలుళ్ళు. ఈ 15 సంవత్సరాలు, గత 15 సంవత్సరాల నుంచి వీళ్ళ మధ్యలో 2 ఎకరాల 32 గుంటల భూమికి సంబంధించి తగాదా ఉంది. అది ఈ మధ్యనే క్లియర్ అయిపోయింది. కానీ ఒక 10 గుంటల భూమి గురించి ఈ చనిపోయిన రాజేశం, ఈ లక్ష్మయ్య ఎవరైతే నిందితున్నాడో ఆ నిందితుని తమ్ముళ్ళు మల్లయ్య, రాజయ్య, వీళ్ళకి సంబంధించిన డిస్ప్యూట్ 10 గుంటల గురించి ఉంది. ఈ కోర్టులో కూడా పోయినరు, పంచాయతీలు పెద్ద మనుషుల మధ్యలో పంచాయతీ కూడా చేసుకున్నారు. కానీ ఎక్కడ కూడా ఇది సెటిల్మెంట్ అవుతలేదు. అట్లాగే వీళ్ళ ఇండ్లు కూడా పక్క పక్కనే ఉంటాయి ఊర్లో, కొత్తపల్లి ఊర్లో. అక్కడ కూడా ఈ ఇంటి జాగా దగ్గర కూడా సరిహద్దు పంచ గోడ ఇక్కడ దాకా పెట్టినామంటే ఇక్కడ దాకా మాదంటే అనేది చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నది మనకు ఉంటుంది. ఇతను బుల్లెట్ బండి మీద పోయి రాజేశం అక్కడ పార్క్ చేసి పొలంలో పోయి వెయిట్ చేస్తూ ఉంటాడు సర్వేర్ కోసం. ఈలోపు సర్వేర్ వచ్చేలోపు వీళ్ళు తెలుసుకొని వీళ్ళు వెళ్ళిపోతారు బండి మీద. ఈ ముగ్గురు కూడా లక్ష్మయ్య, మల్లయ్య, రాజా వెళ్ళిపోయి, అంటే వెళ్ళేటప్పుడు కూడా ఒక కర్ర తీసుకొని పోతారు. పోయిన తర్వాత ఈయన ఎట్లయినా ఈ లొల్లేంది, ఊరికే ఇదంతా మాకు గొడవ అయింది, లొల్లేందని ఈ కోర్టుల చుట్టూ తిరుగుడు, ఇతను ఒప్పుకుంటలేడు, కాంప్రమైజ్ అవుతలేడు అనే విషయంలో వీళ్ళు మనసులో పెట్టుకుని ఎప్పటి నుంచో వీళ్ళు ప్లాన్ ఉన్నారు ఏదైనా చేద్దామని. అనుకోకుండా ఒక్కడే ఉన్నాడు అని చెప్పి తెలియగానే ఇమీడియట్గా వీళ్ళు బైక్ మీద వెళ్ళిపోవడం, అక్కడ పోయిన తర్వాత అప్పుడే ఆయన జస్ట్ పొలం నుంచి బండి దగ్గరికి వచ్చే క్రమంలో వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఈ లక్ష్మయ్యను మళ్ళా లక్ష్మయ్య కట్టెతో కొడతాడు, తీసుకుపోయిన కట్టెతో కొట్టగానే కింద పడతాడు. పడగానే పడి బండి స్టార్ట్ చేసే క్రమంలో మళ్ళీ మల్లయ్య కట్టేసుకుని మల్లయ్య కూడా కొడతాడు. కొట్టగానే ఆయన బండి మీద వచ్చి అట్లే పడిపోతాడు. మళ్ళీ సీన్ చేయడం, అతను ఇమీడియట్గా అతని కోసం ట్రేస్ అవుట్ చేయడం, అతను పట్టుకోవడం, నిన్న మధ్యాహ్నం పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక మోటార్ సైకిల్ మరియు ఇతను ఏదైతే వాడి చంపడానికి వాడిన కర్ర అయితే ఉందో అది కూడా రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏవైతే తమ్ముళ్ళు ఇంకో ఇద్దరు నేరస్తున్నారో మల్లయ్య, రాజా, వాళ్ళు పరారీలో ఉన్నారు. వారి కోసం కూడా ప్రత్యేక టీం బృందం ఏదైతే ఉందో తిరుగుతున్నది. వారిని కూడా ఇద్దరు కూడా త్వరలోనే పట్టుకొని కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.